కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు దావీదు కీర్తన యహోవా నా ప్రార్థన ఆలకింపుము నా విన్నప్పములకు చెవియొగ్గుము నీ విశ్వాసతను బట్టియో నీ నీతిని బట్టియో నాకు ఉత్తరమిము నీ సేవకునితో వ్యాజ్యమాడకుము సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు శత్రువులు నన్ను తరుముచున్నారు వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు కావున నా ఆత్మ నాలో కృంగియున్నది నాలో నా హృదయము విస్మయముందెను పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను నేను నీ చేతుల పని యోచించుచున్నాను నీ తట్టు నా చేతులు చాపుచున్నాను ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది యహోవా నా ఆత్మ క్షీణించుచున్నది త్వరగా నాకు ఉత్తరమిమ్ము నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండునట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము నీయందు నేను నమ్మికయుంచియున్నాను ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపుము నీవైపు నా మనస్సు నేనెత్తుకునుచున్నాను నేను నడువవలసిన మార్గము నాకు తెలియజేయము యహోవా నేను నీ మరుగుచొచ్చియున్నాను నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము నీవే నా దేవుడవు నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము దయగల నీ ఆత్మ సమభూమిగల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక యహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము నేను నీ సేవకుడను నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపు నా ప్రాణమును బాధపరచు వారినందరినీ నశింపజేయము ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట నలభై మూడవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి